కొంచెం
అంటే ఇప్పుడు ఈ పాటల వరకు మీకు ఫస్ట్ పాట నుంచి ఈ పాట వరకు నెమ్మది నెమ్మదిగా ఇబ్బంది లేకుండానే వెళ్ళారా? ప్రతి పాటకి ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది లేదండి, అంతవరకు ఏం ఇబ్బంది లేదు. అప్పుడు ఇంకా కొంచెం కాంపిటీషన్ పెరిగింది. ఇలా పాడుతున్నానంటే మొత్తం బాలు గారే పాడేవారు మొత్తం అన్ని సినిమాల్లోనూ. ప్రొడ్యూసర్స్ అడిగేవారు, ఆయన తప్పు కూడా కాదు, ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ ఎలా చెప్తే అలా చేయాలి.
అదేలేండి. అవును అవును
సో ఆ రోజుల్లో రికార్డింగ్ కంపెనీ వాళ్ళు కూడా ఎవరు పాడుతున్నారు ఏంటని అడిగేవారు, కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ అడిగేవారు. సో అందువల్ల బాలు గారు, రామకృష్ణ గారు కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది ఆయన కూడా.
అవును అవును అవును.
తర్వాత నేను రామకృష్ణ గారు చాలా ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళం. ఆయనతో కలిసి నేను చాలా కచేరీలు కూడా చేశాను. రామకృష్ణ నేను వింజమూరి గానమంజరి అనే దాని మీద చేశాం.
బయట స్టేజెస్ మీద.
తమ్ముడు తమ్ముడు అని చాలా అభిమానంగా పిలిచేవారు. ఎటొచ్చి బాలసుబ్రహ్మణ్యం గారితో ఏంటంటే అప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా ఏం చేయాలి, ఎలా నిలదొక్కుకోవాలి, ఈ ఒక్క పాట పాడితే మనకి గాలం గలవదు. ఎప్పుడో అడప తడప ఒక్కొక్క పాట వస్తుంటే మనం ఎలా బతకాలి అని ఆలోచించాను.
అవును అవును. మరి దాని మీద మీరు ఆధారపడి వచ్చేసారు కదా.
ఆలోచించి అప్పుడు చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళాను. చక్రవర్తి గారి దగ్గరికి వెళ్తే నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తావా అన్నారు. చేస్తాను సార్ అన్నాను. అని ఒకరోజు వెళ్ళానమ్మా. అంటే ఈ పబ్లిక్గా నేను అక్కడ అదేనండి, ఎందుకంటే అది మనకేంటంటే ఆయన చాలా మంచి విద్వాంసులు, పాట ట్యూన్ మాత్రం చాలా అరగ్రహంగా చేసేవారు ఆయన.
హ్యాపీగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, ఏం తప్పు లేదు. ఇప్పుడు మీరేం దేనికోసం ప్రయత్నం చేయట్లేదు మీరు. అవునండి, చాలా మంచి పాటలు మెలోడీస్ చేశారు, విశ్వనాథ్ గారికి చేశారు.
చాలా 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 మంచి, మామూలుగా కాదు, అటువంటి చాలా చాలా బిజీగా ఉండేవారు ఆ రోజుల్లో. ఆయన పిలిచారు, వెళ్ళాను. రాత్రి 12ంటికి కంపోజింగ్ స్టార్ట్ అయింది. అంటే జనరల్గా సినిమాలో ఉన్న వాళ్ళకి అందరికీ అలవాట్లు ఉంటాయి. అది తర్వాత స్మోకింగ్ విపరీతంగా కలుస్తుంటారు ఆ కంపోజింగ్లోనే. అది నాకు పడలేదు, ఆ వాయిస్ దెబ్బ నాకు దగ్గు వచ్చేసేది, పడలేకపోయాను.
ఘాటు పడలేకపోయారు
సో నెక్స్ట్ డే పొద్దున్నే ఆయన ఇంటికి వెళ్ళి, గురువుగారు నేను రాలేను సార్, నన్ను క్షమించండి అన్నారు. ఎరా మంచి అవకాశం పోగొట్టు. అప్పుడు ఇంకా మను చేరలేదు ఆయన దగ్గర, కీరవాణి కానీ మను కానీ ఎవరు రాలేదు.
ఫస్ట్లో, మీరు ఇంకా బిగినింగ్లో
మాధవపెద్ది రమేష్ ఉండేవాడు, రమేష్ ఉండేవాడు అక్కడ సింగింగ్ అసిస్టెంట్గా.
పాడేవారు కదా ఆయన. అవును.
సో ఆ తర్వాత నువ్వు ఉంటే బాగుంటుందిరా, తర్వాత నీ ఇష్టం అన్నారు. అంటే లేదు గురువుగారు నన్ను వదిలేయండి అన్నాను.
అంటే సినిమాకి వెడితే ఆ వాతావరణం ఉంటుందని తెలుసు కదా మీకు, తెలిసిన ఇమ్మడలేకపోయారా?
అంటే అంటే నేను చిన్నతనం, మనకు అలవాట్లు లేవు. తర్వాత మనం ఒక పద్ధతిగా పెరిగాం చిన్నప్పటి నుంచి. దాంతో మన తర్వాత శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడం ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం, ఒక టైము ప్రకారం.
అది కుదరదు ఎక్కడ.
తర్వాత రాత్రి అర్ధరాత్రులు మెలకుగా ఉండడం అది కూడా నాకు లేదు. సో అది కొంచెం చాలా ఇబ్బంది అయింది. కాకపోతే ఆయన తండ్రిగా చాలా గొప్పగా నన్ను ఆదరించి రమ్మన్నారు.
అదేలేండి, వాళ్ళ తప్పేం లేదు, మీరే ఇమ్మడలేకపోయారంతే.
ఆయన తప్పేం లేదు, నేను ఇవ్వలేకపోయాను. సో అలా వచ్చేసిన తర్వాత ఇంకేం చేయాలి అని ఆలోచిస్తుంటే రమేష్ నాయుడు గారు ఓ ప్రివ్యూ చూడడానికి వచ్చారు. వస్తే ఆయనకి నన్ను పరిచయం చేశారు ఆయన గోపాలకృష్ణ గారు. చేసిన తర్వాత ఇలా పాడానండి మీ సినిమాలోది అనుకోకుండా హేమాహేమీలోది పాడానండి అని అది వేసి వినిపించాం ఆయనకి.
అవును. ఓహోహో, ఓకే.
వినిపిస్తే బాగా పాడేవయ్యా, నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా వస్తావా అని అడిగారు. వస్తాను సార్, అంతకన్నా అదృష్టం అని కాళ్ళకి నమస్కారం పెట్టి మా ఇంటి అడ్రస్ ఇది సో అండ్ సో అని చెప్పి ఆయన రమ్మన్నారు.
కానీ ఆయనకి చాలా డిసిప్లిన్, కోపము చాలా.
చాలా అండి, అసలు చాలా డిసిప్లిన్ మనిషి. నాకు తెలియదు, అంటే మామూలుగా ఆయన కలిసాం, చక్కగా మాట్లాడారు, రమ్మన్నారు. మన్నాడు పొద్దున్నే ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నువ్వు ఘంటసాల గారి పాటలు అవి ఎక్కువ పాడతావు అనుకుంటున్నాను, నీ ఛాయలు అలా బాగా కనిపిస్తున్నాయి, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యమే మరి అన్నీ నా సినిమాల్లో పాడతాడు, నాకు బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ఇప్పుడు అందరూ లైక్ చేస్తున్నారు, రామకృష్ణ చేత కూడా నేను ఎక్కువ పాడించలేదు, తాత మనవడు అదంటే మామూలుగా మనకి ప్రతాప్ రాఘవ పాడించమన్నాడు కాబట్టి పాడించవలసి వచ్చింది, కానీ నేను ఎక్కువ బాలసుబ్రహ్మణ్యం నాకు నెంబర్ 1 సింగర్. అంతకుముందు తలక్ మహమ్మద్ నేను హిందీ నుంచి తెప్పించి పాడించేవాడిని సింగర్స్ని, తలక్ మహమ్మద్ గారు వీళ్ళందరూ వచ్చి పాడేవారు.
తలత్ మహమ్మద్
సో నా బాణీ ఇదే అని చెప్పారు. గురువుగారు నాకు మీ దగ్గర విద్య నేర్చుకోవాలని ఉంది, మీ దగ్గర శిష్యరికం చేయాలి, మీరు ఎలా చెప్తే అలా వింటాను, ఎందుకంటే మీరు మహానుభావులు, మీరు చేసినటువంటి అప్పట్లో శివరంజనిలో పాటలు ఇవన్నీ పాడేవాడిని. పాడి ఆయనకు ఒకటి వినిపించాను, ఇది పాడతాను గురువుగారు, ఘంటసాల గారివే కాదు ఇది వచ్చండి.
ఏది పాడారు ఒకసారి వినిపించండి. ఆయనకి వినిపించిన పాట మేము కూడా వింటాం.
శివరంజని నవరాగిణి వినినంతనేనా అనులోని అనువన అమృతవాహిని ఆ శివరంజని నవరాగిణి ఆ. ఇలా పాడిన తర్వాత ఆయన ఓకే, కానీ ఇందులో కూడా కొంచెం ఘంటసాల గారు ఇది వస్తుంది నీకు, అది ఇది తేల్చి
అదే అదే అనబోతున్నా, శాస్త్రీయ సంగీతపు ఛాయలు రాకూడదు.
పాడాలి అది ఇది అని చెప్పి చెప్పారు. నేను మీ దగ్గర నేర్చుకుంటాను గురువు గారు అన్నాను. ఆయన దగ్గర అసిస్టెంట్గా చేరిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆయన గురించి అలవాటైంది. విజయ నిర్మల గారి సినిమాలకి, ఇటు రాఘవ గారి ప్రతాప్ రాఘవ గారి సినిమాలు, తర్వాత ఈయన జంధ్యాల గారు అప్పుడు కొత్తగా సినిమా తీయాలనే తాపత్రయంతో వచ్చారు.
వీళ్ళందరూ కూడా రమేష్ నాయుడు గారితో ఎక్కువ చేయించుకునేవారు.
అవునండి, ఎక్కువ చేయించుకున్నారు విజయ నిర్మల గారు చాలా అసలు అప్పటి నుంచి నాకు బాగా పరిచయం అనమాట.
విజయ నిర్మల్ గారు మేజర్గా అసలు. అవును.
ఆ సందర్భంలోనే ఆవిడ మాకు పరిచయం అయ్యారు, మన బాల సరస్వతి గారు, రావు బాల సరస్వతి గారు.
రావు బాల సరస్వతి గారు, ఓకే.
సో ఆయన దగ్గర ఉండడం వల్ల ఎలా టెక్నిక్గా మ్యూజిక్ చేయాలి, ఎలా టెక్నిక్గా పాడాలి అన్నది బాగా అబ్జర్వ్ చేసేవాడిని నాయుడు గారి దగ్గర.
రమేష్ నాయుడు గారి దగ్గర ఎట్లా ఉండేది? ఆయనతో బాగానే ఉండేది? భయపడేవారా మీరు అసలు? ఎలా ఉండేది?
ఆయన సంగీతం, నేను మ్యూజిక్ నేను బాయ్స్ పాడేవాడిని. ఆయన హార్మోని మీద వాయిస్తే నేను పాడి వినిపించాలి ప్రొడ్యూసర్లకి.
ట్రాక్ పాడేవారా? అదే
అది పాడేటప్పుడు ఏ తేడా వచ్చినా టప్మని కొట్టేవారు.
కొట్టేయడమే.
ఇంక అసలు ఆయన చాలా కోపం. ఒక పాట కంపోజ్ చేస్తుంటే ఒక ఒదుగు తగ్గింది. దానికి ఏమైనా అని ఒకటి ఇలా వేశారు. ఆ రోజు కొంచెం బాధపడ్డాను. కానీ గురువు గారు చెప్తారు మనకు ఎందుకు కొట్టారు దానికి అర్థం ఉంటుంది అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. అయిన తర్వాత ఆ కంపోజింగ్ అంతా అయిన తర్వాత ఆయన ఎంత ప్రేమ చూపి, ఒక మాటలో చెప్తున్నానండి, ఆయనకి ఎంత కోపం ఉందో అంత ప్రేమ ఉంది. వెంటనే కారెక్కు అన్నారు. అయ్యి బాబు ఈయన తీసుకెళ్ళి కొడతారేమో ఇంటికని భయపడ్డానమ్మా, కొడతారేమో అని.
గదిలో పెట్టి కొట్టేస్తారు.
సరే ఇక డైరెక్ట్గా సవేరా హోటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి టిఫిన్ సెక్షన్కి తీసుకెళ్ళారు. ఏదో ఒకటి తిను అన్నారు. నేను ఇప్పుడు ఏం తినలేను గురువు గారు అన్నాను. అని
ఓ పక్కన దుఃఖం కూడా ఉంది కదా లోపలే.
నేను కొట్టానని భయపడుతున్నావా బాధపడుతున్నావా అన్నారు. లేదు గురువు గారు, నా గురించే కదా కొడతారు, మీ దగ్గర నేర్చుకోవాలనే తాపత్రయం నాకు, నేను నిజంగానే నేను కొత్త కాబట్టి ఒక సంగతి నేను తప్పుపడాను గురువుగారు, నేను కరెక్టే మీరు చెప్పింది, అది నాకు ఎంతో ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో, కాబట్టి ఇక పైన అలా తప్పు జరగకుండా చూసుకుంటాను గురువుగారు అన్నారు. అందుకేరా నేను ఇక్కడ తీసుకొచ్చింది, నలుగురిలోనూ నేను ఇదే చేస్తే బాగుండదు అందుకోసం చెప్పి ఇక్కడ తీసుకొచ్చానన్నారు. అంటే ఎంత మంచి వ్యక్తో చూడండి ఆయన, 10 మందిలో మన ఇలా బుజ్జగించినట్టు ఉండకూడదని చెప్పి నువ్వు నా కొడుకు లాంటి వాడివి అన్నారండి ఒక మాట అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారండి.
బా, చాలా మంచి మాట అసలు.
ఆవిడికి పరిచయం చేశారు. ఆవిడ హిందీ ఆవిడ, వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ అండి. ఆవిడ కలకత్తా, హే బడి అని పిలిచి పరిచయం చేశారు. వీడు మన అబ్బాయి లాంటి వాడే అది ఇది అని. ఆయన దగ్గర ఉన్నప్పుడే మాకు మ్యారేజ్ అది అయిందండి.
అవునా, ఓకే.
అప్పుడు మా మిస్సెస్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బట్టలు అవి పెట్టేవాళ్ళు, మాకు గ్యాస్ కనెక్షన్ అవి ఇప్పించి అన్నీ ఆయనే ఏర్పాటు చేశారండి నాకు మొత్తం.
ఆయనే చూశారు, అంటే పర్సనల్గా ఒక తండ్రిగా చేశారు మొత్తం
అసలు పర్సనల్గా ఒక తండ్రిగా నా మ్యారేజ్కి కూడా ఆయన వచ్చారండి పర్సనల్గా. అసలు ఎవరికి రారు, కాకినాడ వచ్చారు ఆయన. వచ్చి ఆ రోజుల్లో అసలు టేబుల్ మీల్స్లు అవి లేవు, ఎక్కడి నుంచో టేబుల్స్ అవి తెప్పించి అవి వేయించండి నేను అన్నీ అదే మొత్తం డబ్బులు అన్నీ ఆయనే ఖర్చు పెట్టారండి టేబుల్ మీల్స్కి.
మీకు.
నాకు ఫస్ట్ క్లాస్లో తీసుకెళ్ళి ఆయన నాతో పాటు ఆయన కాకినాడ వచ్చి ఆయనే మంచి హోటల్లో రూమ్ వేసుకుని ఆయన తర్వాత అన్నీ మా వాళ్ళతో మాట్లాడి మా తాతగారు వాళ్ళతోటి ఎంత ఆనందపడ్డారు మా తాతగారు వాళ్ళు. నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం, నాకు అమ్మాయిలు లేరండి, ముగ్గురు మగపిల్లలే, అందుకోసం మా అమ్మాయిలా చూసుకుంటానని చెప్పి మా ఆవిడతో చెప్పి ఆయన అంత సాన్నిహిత్యంగా అన్నది చాలా.
బా, అంత మీకు సాన్నిహిత్యం అయిపోయింది ఆయనతో. ఓ దెబ్బ తిన్నారు కానీ మొత్తం పూర్తిగా
అసలు నాకు పెళ్ళి అవ్వలేదని మిగతా వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయింది, నీకు పెళ్ళి నేను దగ్గర నుంచి చేస్తానని అలా వచ్చారమ్మా ఆయన. అసలు నేను చాలా ఆశ్చర్యపోయాను. అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఎవరు మనం ఈ రోజుల్లో ఎవరిని చూడలేమండి. అలా చూసేవారండి ఆ రోజుల్లో తల్లిదండ్రులకు ఉన్న అనుబంధం లాగా ఒక సింగర్కి ఒక ఇదికి అలాగా భగవంతుడి యొక్క అనుగ్రహం అంతే, నేను అదే భావిస్తానండి.
పూర్తిగాను.
ఆయన తర్వాత ఎన్నో రకాలుగా ఆయన అలా అంచెలంచెలుగా నాకు అసిస్టెంట్గా ఉన్నప్పుడు డబ్బులు అది పెంచుతూ, నీకే ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటాను, నీకే ఇబ్బంది లేదని అలా చూసేవారండి ఆయన.
ఆయన దగ్గర మీరు స్థిరపడగలిగారు. అంటే మీరు ఇంతమందిని దాటుకొచ్చి
ఆయన ఒక అవునమ్మా, స్థిరపడినప్పుడు నేను అడిగేవాడిని కొన్నాళ్ళకి. నేను ఆయనతో మాట్లాడే సాన్నిహిత్యం కొంచెం భయం లేకుండా మాట్లాడాను. గురువుగారు నాకు కంపోజ్ చేసేది ఎలాగ నేర్పించండి, నేను రేపు పొద్దున్న ఏదైనా చేయాలి అన్నా మీ పేరు చెప్పుకుని బతుకుతానన్నాను. దానికేముంది అన్నారు. అని అప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు వస్తూ ఉండేవారు, ఛాన్సులు ఇప్పించండి అది ఇది అని. ఆయన ఏదో రాసిన పాట ఒకటి ఇచ్చి నువ్వు ఎలా కంపోజ్ చేస్తావో చేయన్నారు. మామూలుగా పాడాను. ఇలా కాదు, దీనికి భావం మెయిన్. సంగీతం చేసేటప్పుడు పాట చూసుకోవాలి 1-2 సార్లు, అందులో లిరిక్ ఏముందో చూసుకుని దాన్ని బట్టి నువ్వు ఆ భావాన్ని మనసులో పెట్టుకుని దీనికి ఏ రాగం అయితే బాగుంటుందని ముందు మనం ఒక స్థిరత్వంగా మనం దాన్ని ఏర్పాటు చేసుకుని ఏ టెంపో అయితే బాగుంటుంది అంటే దానికి 2-4 అయితే బాగుంటుందా, లేకపోతే ఆది తాళం అయితే బాగుంటుందా, చిత్ర వేరే జంపు తాళం అయితే బాగుంటుందా, ఇవన్నీ చూసుకుని దాన్ని బట్టి చేసుకోవాలి నాన్న అని చెప్పి ఆయన చక్కగా అరటిపండు ఒలిచినట్టుగా చెప్పారండి మహానుభావులు.
పర్ఫెక్ట్ అండి.
అది చెప్పిన తర్వాత